ఈనాటి కవితాంశం ఎదురు చూపుల తీయదనం. శీర్షిక స్మరశరము. నా మది అంతా నీదైన స్వప్నాలతో నిండిపోతున్నది. శశాంకులమైన ఈ చల్లని రాత్రి నీ జతలేక సడలిపోతున్నది. నీకై వేచి చూస్తున్న ఎదురుచూపుల తీయదనంలో ఎన్నో తీపి గురుతుల అగరువత్తులను వెలిగించుకున్నాను. ఏ కాస్త సవ్వడైనా నీదన్న స్మరశరం రివ్వుమంటూ హృదయం నుంచి దూసుకుపోతుంటే హృదయ భారం మోయలేక తలపుల తపనలతో తడబడుతున్నాను. త్వరణమై వస్తావని నీకై నా పెదవంచున జాలువారు మధువుల పాత్రలు నింపాను. కందళిస్తున్న ఊహలన్నీ ఉసురు పెడుతుంటే మంచు దుప్పటి కప్పుకున్న మాలతీలతలు మాట వరుసకైనా పలకరించనే లేదు. కిటుకు తెలిసిన గువ్వల జంట గుసగుసగానైనా నీ గురుతుల చరితల గుట్టు విప్పనేలేదు. ఎదురుచూపుల తీయదనంలో నీకై ఎదురుచూస్తూ ఎన్ని ఝాములు జారిపోయాయో తెలియనేలేదు. తొలి జాము వచ్చినా తొలి వెలుగు పారినా తల్లడిల్లుతున్న నా మనోకావ్యాన్ని నువ్వు స్పర్శించనే లేదు.